Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. దేవగురువైన బృహస్పతి అక్టోబర్ 18వ తారీఖు నాడు అతిచారంతో కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇప్పటిదాకా మిథున రాశిలో సంచరిస్తున్న గురువు కర్కాటక రాశి అంటే న్యాచురల్ చతుర్థ భావంలో ప్రవేశిస్తున్నాడు. డిసెంబర్ 5 వరకు అక్కడే ఉండి తర్వాత వక్రించి మిథున రాశిలో మళ్ళీ ప్రవేశిస్తాడు. అంటే ఈ సమయంలో ఈ గురు అతిచార సమయంలో డిసెంబర్ 5 దాకా మేషరాశి వారికి ఎలా ఉంటాయి అని చూస్తే కనుక, మేషరాశి వారికి చతుర్థ స్థానంలో గురువు ఉచ్చస్థితిలో సంచారం, రజితమూర్తిగా ప్రవేశిస్తున్నాడు. దీనివలన వీరికి ఈ సమయంలో వృత్తిలో పురోగతి ఎక్కువగా ఉంటుంది. అలాగే కుటుంబ జీవితంలో కూడా సంతోషం కూడా కనిపిస్తుంది. వివాహ జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు ఉంటాయని చెప్పవచ్చు. ఒక శ్రమ మటుకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వీరు గురువు ఎక్కువ ఆరాధన చేసుకోవటం, స్నానం చేసే నీళ్ళల్లో పసుపును వాడటం వల్ల కూడా ఆ మంచి ఫలితాలు.